బల్లాలు గుద్ది చెప్పినా అబద్ధం అబద్ధమే,
అంతే అంతే కదా.
అబద్ధం అబద్ధమే. అబద్ధాన్ని నిజం చేయాలని ఎంతో తాపత్రయం పడతాడు జేమ్స్, కానీ అబద్ధం ఎప్పటికైనా ఓడిపోయింది
జేమ్సా? ఓకే ఓకే.
ఖచ్చితంగా. దానికి సపోర్టు పెద్దోడుగా నిలబడింది ఎవరు? వంశీ అన్న. ఈ వంశీ అన్న మేధావి అనుకుంటూ విర్రవీగుతాడు, కానీ ఈ మధ్య కాలంలో సాతాని జ్ఞానము చోటు చేసుకుని దురాత్మ పట్టినట్టుగా మాట్లాడతాడు.
వంశీ. ఆహా. ఓకే ఓకే ఓకే
దేవుని కుమారుడు పుట్టినోడా ఉన్నవాడా అని చెప్తాడు.
ఓకే
బైబుల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా యేసుక్రీస్తు పుట్టినవాడని స్పష్టంగా ఎన్నో వంద లేఖనాలు ఉన్నాయి.
ఓకే.
యేసు ప్రభులు వారు ఒకవేళ పుట్టలేదు, ఎట్లున్నాడు?
అవులే అవులే.
యేసు ప్రభులు వారు ఎట్లున్నాడు? ఎట్లొచ్చిండు?
ఓకే, అంతే కదా.
యేసు ఎట్లొచ్చిండు? ఒకవేళ ఆయన రాకపోతే మరి దేవునితో సమానంగా ఉన్నప్పుడు ఆయన బాప్తీసం తీసుకోవడం ఏం చెప్పాలి? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు ఆనందిస్తాను ఎందుకు చెప్పిండు?
ఓకే.
అప్పుడు ఏం చెప్పాలి? ఈయన నా వంటి వాడు, ఈయన మాట కూడా మీరు వినండి అని చెప్పాలి. కానీ ఇతడు నా ప్రియ కుమారుడు అన్నాడు అంటే అర్థమైంది
ఓకే. అవులే.
అంటే ఆయన తండ్రి, ఈయన కుమారుడు.
ఈయన కుమారుడే. ఓకే
మరి కుమారుడు ఎప్పుడు పుట్టిండు అంటే పరలోకము కలగక ముందు, భూలోకం కలగక ముందే పుట్టిండు.
ఓకే.
పుట్టిండంటే ఎట్లా పుట్టిండని ప్రశ్నించితే ఎట్లా పుట్టిండంటే మనుషులు ఎట్లా పుడుతున్నారు?
ఓకే,
ఇప్పుడు జేమ్స్ ఉన్నాడు, వాళ్ళ నాన్నని ఏమని పిలుస్తాడు? నాన్న అని పిలుస్తాడు.
అంతే కదా.
మరి నువ్వు ఎట్లా పుట్టినావంటే,
ఓకే.
అమ్మకు పుట్టినవు.
అవును.
అంటే ఈ లోకంలో ఒక శిశువు భూమి మీదకి రావాలంటే తల్లిదండ్రుల ప్రేమ ఉంది. కానీ ఆదాము ఎట్లా పుట్టిండు మరి?
ఓకే ఓకే ఓకే.
ఆదాము ఎట్లా పుట్టిండు? దేవునికి పుట్టిండని రాయబడింది బైబుల్లో.
అవునవును.
దేవుని కుమారుడు అని చెప్తుంది. మరి యేసు ప్రభులు వారిని కలగజేసింది ఎవరు? ఈ ప్రపంచములు కలగక ముందే దేవుని ఆది యందు వాక్యం, వాక్యం అంటే శబ్దము.
ఓకే.
ఆ శబ్దము దేవునిలో నుంచి వచ్చింది కాబట్టి ఆయన కలిగిండు. కలిగిండు కాబట్టి ఆయన తండ్రి అని పిలుస్తాడు, కుమారుడు అని పిలుస్తాడు.
ఓకే.
లేకపోతే ఆయన తండ్రి అని ఎందుకు పిలుస్తాడు, కుమారుడు ఎందుకు పిలుస్తాడు?
అవులే అవులే.
అంటే జేమ్స్కు బుర్ర కొద్దిగా కూడా పనిచేయట్లేదు. నేనే తోపు అనుకొని విర్రవీగుతాడు తప్ప అసలు వాక్యమే లేదు.
జేమ్స్కా?
ఏదో వాక్యం తీస్తాడు, ఏదో మొత్తుకుంటా ఉంటాడు, అర్థా ఉంటాడు. ఎందుకు అర్థానో అర్థం కావట్లేదు బ్రదర్.
ఎక్కువ ఛాలెంజ్ చేస్తుంటాడులా? ఎక్కువ ఛాలెంజ్ చేస్తుంటాడులా?
ఎక్కువ ఛాలెంజ్ ఏం, దేనికి ఛాలెంజ్?
ఓకే
గట్టిగా ఒక ఎవరన్నా గట్టిగా మాట్లాడితేనేమో పాయింట్ సొక్కాలు దడుతాయి ఆయనకి.
ఓకే ఓకే.
పిల్లి పచ్చడి పాస్టర్లను పట్టుకొని, లేకపోతే ఈ మామూలు అయ్యగారుల దగ్గర పోయి ఊక జులైస్తాండు.
ఓకే ఓకే.
గట్టి పాస్టర్ గినక దలిస్తే ఆయన పాయింట్ దడుతుంది, సొక్కా కూడా దడుతుంది
జేమ్స్ గారికా?
ఆ జేమ్స్ గారికి.
ఓకే.
కాకపోతే ఆయన ఇప్పటికైనా సరే మారు మనసు పొందాలి. బైబుల్ ఏం చెప్తుంది? జ్యేష్ఠుల సంఘమునకు మీరు వచ్చి ఉన్నారు అని రాసింది రోమా రాసిన పత్రిక,
ఓకే.
హెబ్రీయులు రాసిన పత్రిక. మరి ఈ లేఖనాలన్నీ ఏం చెప్తాను? జ్యేష్ఠుడు అంటే కుమారుడు. ఎట్లా కలిగిండు కుమారుడు అని ఎందుకు పిలుస్తాడు మరి దేవుడు?
ఓకే.
మరి యేసు ప్రభులు వారు నా తండ్రి అని ఎందుకు పిలిచిండు?
ఓకే.
ఒకవేళ కలగలేదు, వాళ్ళు చెప్పింది జేమ్స్ చెప్పింది నిజం, కలగలేదు. మరి కలగకపోతే ఎందుకు పిలిచిండు?
అంతేగా,
ఎందుకు పిలుస్తాడు? సమానంగా ఉన్నప్పుడు పేరు పెట్టని పిలవాలి, లేకపోతే వేరే పదాలను ఉపయోగించాలి.
ఓకే.
కుమారుడు అనే పదం ఎందుకు ఉపయోగించిండు?
అవునవును.
కాబట్టి యేసు ప్రభులు వారు కుమారుడు. అలాగని ఆయన పుట్టినవాడు కదా కాబట్టి ఆయన దేవుడు కాదంటానికి కాదు.
ఓకే.
తండ్రి అయిన దేవునికి ఎంత ఎక్కువ ఉందో కుమారునికి అంతే ఎక్కువ ఉంది. ఆయన సర్వాధికారం ఇచ్చేసిండు దేవుడే.
ఓకే.
ఆయన ద్వారానే ప్రపంచంలో కలగజేయటానికి దేవుడే అధికారం ఇచ్చిండు. అందుకని యేసుక్రీస్తు ద్వారా సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు. యేసు ప్రభులు వారే సృష్టికర్త, ఆయన దేవుడు, సాక్షాత్ దేవుడు. ఈ విషయం తెలవకుండా ఆయన పుట్టినవాడా ఉన్నవా ఇంకా వాక్యాన్ని వంకీకరిస్తాడు. వంశీ అన్న కానీ జేమ్స్ అయితే అబద్ధాన్ని అరిసి అరిసి చెప్తాడు, అబద్ధాన్ని గట్టిగా అరిసి ఆ ఉన్న సంఘాన్ని అల్లకొల్లారని చేస్తాడు, బయట పాస్టర్ అల్లకొల్లారని చేస్తాడు, అబద్ధాన్ని నిజం చేద్దామని ఎంతో ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
కానీ దేవుని దృష్టిలో ఏదో ఒక రోజు బోర్ల బక్కల పడుతుంది.
బ్రదరు, ఇప్పుడు జేమ్స్ గారి విషయంలో విజయప్రసాద్ జరిగిందా? ఆ విషయంలో ఏం జరిగింది బ్రదర్? మీ ఆలోచన చెప్పండి.
విజయ్ భాస్కర్ జడ్జీలు జేమ్స్ ఓడిపోయిండు.
ఓడిపోయిందా?
ఓడిపోవడం అంటే మామూలుగా కాదు, పిచ్చి పిచ్చిగా తుప్పు తుప్పుగా ఓడిపోయిండు.
ఓకే.
ఎట్లా? విగ్రహం ఒట్టిదా గట్టిదా, బుర్రలేనిదే?
ఓకే.
ఈయనకన్నా జేమ్స్కు బుర్ర ఉన్నదా కొద్దికన్నా? విగ్రహము గట్టిది ఎట్లయితే యేసు దేవుడే సాక్ష్యం చెప్పుకున్నారే, విగ్రహం ఒట్టిది, వాటికి నోరుండి మాట్లాడవు, ముక్కుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకో.
ఓకే.
దేవుడేమో ఉట్టిదన్న తర్వాతలా ప్రజలందరూ పోయి దాన్ని గట్టిగా చేస్తే గట్టిది అవుతుందా?
కాదు.
సత్యం శవాన్ని బతికేయమంటే ఈ జేమ్స్ వచ్చి బతికిస్తాడా?
ఓకే.
అది ఒట్టిది, ఒట్టిదాన్ని గట్టిది ఎట్లా చేస్తాడు మనిషి? బండను పట్టుకొని నువ్వు ఏది పోతే గట్టిది అవుతుంది?
అంటే మనిషి ప్రతిష్ఠ చేస్తుంటుంది కదా.
అరే ప్రతిష్ట చేయని, పానకం పోయని, లేకపోతే ఈయన ఇంకే ఏది పోసినా రాయి రాయే.
ఓకే.
అది దేవుడు కలగజేసిన ఒక బండ.
అంతే అంతేలే.
ఆ బండను పట్టుకొని ఇది చేస్తా అది చేస్తానంటే మనుషులు ఏం చేస్తారు?
అంతే కదా.
మనుషులు ఒకవేళ చేస్తే ఇంకా దేవుని గొప్పతనం ఏముంది?
ఏదో విజయభాస్కర్ రెడ్డి ఆ రోజు అంతే, నువ్వు రా గట్టిదా, అరుపులు బొబ్బలు తప్ప ఏమీ లేదు. జేమ్స్ దగ్గర అరుపులు ఎక్కువ ఉన్నాయి, ఆ బల్లం గుద్దటం ఒకటి ఉంది, పనులు కొరకటం ఒకటి ఉంది, కానీ వాక్యం లేదు. వాక్యం ఎట్లా చెప్పాలి అంటే బైబిల్లో స్పష్టంగా ఉంది. వాక్యం వెంబటి వాక్యం రావాలి, సూత్రం వెంబటి సూత్రం రావాలి. నువ్వు వాక్యం ఒక వాక్యం తీస్తాను, అర్థాను మొత్తుకుంటాను, వాడిని తిడతాను, వీడిని తిడతాను, అది వాక్యమా?
ఓకే. ఓకే. అదే కదా.
అది వాక్యం కాదు, వాక్యానికి విరుద్ధమైన బోధ. అసలు జేమ్స్ది వాక్యానికి విరుద్ధ.
ఓకే.
ఒక వాక్యం తీసుకుంటే అది అబద్ధం.
ఓకే.
సైతాను కూడా ఒకటే వాక్యం తీసుకుంది యేసు ప్రభు కాడ, నువ్వు దూకు అని చెప్పింది, దూకిండు యేసు ప్రభు.
ఓకే.
91వ కీర్తన, దూకితే దేవదూతలు వచ్చి పట్టుకొందురు, ఇది నీ కోసమే ఉన్న లేఖనం అని కూడా చెప్పింది దెయ్యం యేసుక్రీస్తుకి.
అవును. అవును.
కానీ దూకలే, నీ దేవుడైన యెహోవాను శోధింపకూడదు అని చెప్పిండు. 91వ కీర్తనలో ఉన్న వచనం మళ్ళా బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఉండదు.
ఓకే.
అంటే ఒక్క వాక్యాన్ని పట్టుకొని జేమ్స్ అన్న ఎగురుతా ఉంటాడు. కానీ ఆయన ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు చేసినా కూడా చర్చ వేదికలో అట్టర్గా ఓడిపోతాడు.
అట్టర్ ఫ్లాఫా?
అట్టర్ ఫ్లాప్ కాదు, మరీ అట్టర్ ఫ్లాప్లో ఓడిపోతాడు జేమ్స్.
ఓకే.
ఆయన ఏదో రా సిద్ధాంతాలు ఏం పనిచేయవు లేఖనాల ముందు. లేఖనాల ముందు ఈయన ఆటలేం జార, ఏదో అరుపులు బొబ్బులు, ఈయన కొంచెం ఏదో డామినేషన్ చేద్దాం అనుకుంటాను సొసైటీకి, కానీ ఈయన డామినేషన్ అక్కడ ఆల్రెడీ విజయభాస్కర్ రెడ్డి కాడన ఓడిపోయి, నేను గెలిచినాను, ఎట్లా గెలిచినావు నువ్వు చెప్పు, ఏ వాక్యం చెప్పి గెలిచినావు నువ్వు, ఏ రిఫరెన్స్ ఇచ్చి గెలిచినావు చెప్పు విజయభాస్కర్ రెడ్డి అన్న కాడ.
అవులే. అంటే గట్టి గట్టిగా అరిచిండు కదా బా.
అంటే గట్టి గట్టిగా అరిచినా గెలిచినట్టేనా?
ఓకే.
గట్టి గట్టిగా అరిచిండు, దమ్మొచ్చేదాకా అరిచిండు. ఆయన బోధే అరుసుడు, అలా ఏ పస ఉండదు, పసరుండదు, ఏముండదు, అరుపులు బొబ్బలు తప్ప ఆయన ప్రసంగంలో వాణ్ణి తిట్టుడు వీణ్ణి తిట్టుడు. బైబులు ఎట్లా చెప్పాలో కూడా ఆయనకి తెలవదు. ఆయనకి అనుభవం లేని కుర్ర కుంక, ఆయనకి ఏం తెలుసు బైబిల్ గురించి? ఆయనకి ఇంకా నేర్చుకోవాలి
వాక్యం కూడా స్టైల్ చెప్తారులే, కొంచెం స్టైల్.
స్టైల్గా. ఆయన ఆ వాక్య అసలు ఆ స్టైలే దేవునికి నచ్చంది, ఆ శైలి నచ్చదు.
ఓకే.
వాక్యం ఎట్లా బోధించాలో కూడా ఆయనకు తెలవదు. ఇంకా అరుపులు బొబ్బలు తిట్టడం వాక్యం అనుకుంటాండ్రు, కానీ అది ఇంకా అసలు వేరేటోళ్ళు నేర్చుకోవాలనుకుని చెప్తాండ్రు, వాళ్ళు కాదు నేర్చుకోవాల్సింది, ఈయనే ఇంకా నేర్చుకోవాలి చాలా.
ఓకే. ఏం నేర్చుకోవాలరా? ఓకే.
వాక్యాన్ని ఎట్లా బోధించాలో నేర్చుకోవాలి, వాక్యం సూత్రం ఎట్లుంటుందో తెలుసుకోవాలి. వాక్యం సూత్రం తెలియదు, పాడు తెలియదు, అసలు ఏం నేర్చుకుంటే ఏమో అర్థం ఉంటాడు, ఊకే భయ భయం మొత్తుకుంటా ఉంటాడు.
ఓకే.
అక్కడ ఇన్ని విశ్వాసులు ఎట్లుంటారో నాకు అర్థం కావట్లేదు.
ఏం మీకు జేమ్స్ పగ? ఓకే. ఓకే.
కాదు బ్రదరు, ఏం మీకు జేమ్స్ అంటే జేమ్స్ పగ ఉందా మీకేమన్నా?
కాబట్టి చెప్పండి. పగలేదు బ్రదర్, ఆయన మీద మనకి ఎటువంటి పగలేదు, కానీ వాక్యాన్ని వంకీకరిస్తాడు.
ఓకే.
వాక్యాన్ని, సత్యాన్ని, వాక్యాన్ని వంకీకరించటమే కాకుండా వాక్యం సత్యాన్ని అసత్యంగా మార్చేస్తాడు.
వక్రీకరిస్తుందా?
అది బాధ.
చెరిపేస్తున్నాడా?
చెరిపేస్తాడు.
ఓకే.
వాక్యాన్ని చెరిపేస్తాడు. అమాయక క్రైస్తవ ప్రజలను, పాస్టర్లను, ఆయనకున్న సంఘాన్ని మొత్తం ఏం చేస్తాడు?
గందరగోళం చెప్తాడు.
తిప్పేస్తాడు. గలతీ సంఘాన్ని తిప్పినాడు, తిప్పుతాడు బ్రదర్ ఆయన.
ఓకే.
గలతీ సంఘం ఎట్లయితే ధర్మశాస్త్ర కాడి కిందకి వచ్చిందో ఇప్పుడున్న వాళ్ళందరినీ అట్లా తయారు చేస్తాడు ఆయన.
ఓకే. అవునవును.
మళ్ళా సత్యములో నుంచి అసత్యంలో తీసుకొస్తాడు ఆయన అరుపు బొబ్బలతోటి.
కొన్ని సందర్భాల్లో ఆయన వాక్యాలు కూడా తెలిసినోడు కాదు, తెలియనోడు కాదు, అటు కనిపిస్తాడు.
సాతాన జ్ఞానాన్ని ఉపయోగించాడు. తెలిసినోడు కాదు, తెలియనోడు కాదు. అంటే తెలుసు, ఏ కొద్దిగా తెలుసు కానీ నాకు సమస్తం తెలుసు అని విర్రవీగుతాండు.
అది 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 అది
ఇప్పుడు సాతానుకు తెలుసు, కొద్దిగా తెలుసు, నేను దేవునితోనే యుద్ధం చేసి గెలుస్తాను అనుకున్నాడు.
ఓకే.
దేవునితోనే యుద్ధం చేసి గెలుస్తాను అనుకున్నాడు సాతానుడు. తనకున్న జ్ఞానాన్ని బట్టి, అందాన్ని బట్టి, సౌందర్యాన్ని బట్టి, బలాన్ని బట్టి అనుకున్నాడు. కానీ దేవునంత బలం ఉన్నది సాతానికి?
ఓకే.
ఈ జేమ్స్ కూడా సేమ్ అట్లాంటి విర్రవీగుతాండు. బైబుల్ లోతుగా ధ్యానం చేస్తే అర్థమవుతుంది. పై పైన చదివే రాండి. ఏంటంటే పెద్దోళ్ళకు ఓపిక ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆయన తొందరపడ్డట్టు కొంతమంది తొందర పర్రు, వెనక ముందు ఆలోచన చేస్తారు.
అవునవునవును. అంతే కదా.
అంతేగాని ఆయన ఎగిరినట్టు ఎగిరితే ఇన్ని ఆత్మలు సంపాదించలేరు, ఇన్ని సంఘాలను స్థాపించలేరు, ఇంతమంది సేవకులు తయారు చేయలేరు.
అవునవునవును బ్రదర్.
ఇంతమందిని తయారు చేయటం అంటే ఎంతో ఓపిక, ఎంతో సహనం ఉంటేనే ఈ పరిచర్య నడిపింది. జేమ్స్ లెక్క అరిచి బొబ్బలు పెడితే ఆడున్నారు 40 మంది, 50 మందో, 100 మందో, కానీ వాళ్ళు కూడా ఉండరు 4 రోజులు అయితే.
ఓకే.
ఏ ఇదంతా ఆయన అల్లరి కొల్లరి చేస్తాను అనుకో, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు 4 రోజులు అయితే.
Okay okay.
అట్లున్నది జేమ్స్ అన్న. అంటే ఆయన మీద మాకేం కోపం లేదు బ్రదర్.
Okay okay brother.
ఆయన అది మా డిస్టిక్ కాదు, మా జిల్లా కాదు, లేకపోతే మా రాష్ట్రం కూడా కాదు.
మీ రాష్ట్రం కూడా కాదంటావా? ఓకే.
మాది తెలంగాణ టిఎస్ ములుగు డిస్టిక్లో నుంచి చర్చి పాస్టర్గా మేము మాట్లాడుతున్నాం.
Okay okay.
అంతేగాని ఆయన మా జిల్లా కాదు, మా రాష్ట్రం కాదు. అయినా కూడా ఎందుకు ఇట్లా మాట్లాడుతాను? ఇప్పటికైనా ఆయన మారు మనసు పొందాలి.
ఓకే.
ఇప్పటికైనా ఆయన మారు మనసు, ఏదో వంశీ అన్నని చూసి, వంశీ అన్న అంటే పెద్దోడు, ఆయనను చూసి ఈయన కూడా భుజాలు తలుముకుంటే ఏమవుతుంది?
ఓకే.
బోర్ల బక్కల పడతారు.
అవునవును.
ఆ బోర్ల వంశీయాన్ని ఇంతకు ముందు మంచిగా ఉండే, ఇంతకుముందు మంచి ప్రసంగాలు చేసేటోడు.
అవునవును,
ఈ మధ్య కాలంలో ఏ దురాత్మ ఆవరించిందో, ఏ దుష్టశక్తి ఆవరించిందో ఆయన అంత రాంగుగా వెళ్ళిపోతాడు.
ఓకే.
బైబిల్ స్పష్టంగా చెప్పింది, ఒకని మార్గం యథార్థంగా కనబడును, అది తుదుకు మరణానికి చేరును.
ఓకే.
అట్టనే వీళ్ళ బోధ కూడా సేమ్.
అవును బ్రదర్.
కేపాలు కూడా అట్టే అనుకున్నాడు, కరెక్ట్ దారి అనుకున్నాడు, లాస్ట్కి నవ్వులు పాలైండు.
అవునవును. అవును బ్రదర్.
వంశీ అన్న కూడా అట్నే. ఇప్పుడు ఆయన నవ్వులు పాలు కాకుండా ఇంకొంతమంది నవ్వులు పాలు చేయడం కాకుండా అందరి నవ్వులు పాలు చేస్తాండు ఇప్పుడు ఆయన.
ఓకే.
అట్లా తయారైపోయింది బ్రదర్. ఇది మటుకి చాలా విచారకరం. మాలాంటి సేవకులు వీళ్ళకి మారు మనసు రావాలని రోజు ప్రార్థన చేస్తాను.